చెప్పమ్మా, ఎందుకు కులగణన సర్వేని మీరు వ్యతిరేకిస్తున్నారు?
ఎందుకంటే ఆయనకు అవసరమా? ఆయనకు ఎందుకు అవసరం? ఎందుకు ఇవన్నీ అడుగుతుండు? ఆయన ఏమైనా చేస్తుండా మాకు? ఏం చేస్తలేడు కదా. మేము కష్టం చేసుకున్నాం, కట్టుకున్నాం, కూలినాలు చేసుకున్నాం, కన్నా కష్టం చేసినాం, కట్టుకున్నాం. కట్టుకొని ఇల్లు కట్టుకున్నాక ఇలా అన్ని సర్వే చేసుకుపోతా, అవి చేసుకుపోతా, సుందరకం చేస్తామా అంటే నువ్వు నీ ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకో సుందరకం, మేము వద్దంటలేము. నీకు ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకో, మా ఇండ్లు మాకుంచు. అది కావాలి ఇది కావాలి, నీకు అది ఉందా ఇది ఉందా అని అడిగేది అవసరం లేదు. సర్వే చేయొద్దు, మా ఇండ్ల కాడికి రావద్దు, మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయట రోడ్డు మీద వేయొద్దు, మమ్మల్ని ఏమనొద్దు, మా ఇండ్లు మాకు ఉండనియమను. ఈ కులాలు గిలాలు ఇవన్నీ అవసరం లేదు ఆయనకు. ఇప్పుడు ఏం లేకుంటే ఏమన్నా ఇస్తుండ ఆయన మాకు?
ఇయ్యడా?
ఏమి ఇచ్చిండు? ఆయన ఎక్కిన కానీ ఏమన్నా ఇచ్చిండు? ఇంకా దోసుకుంటుండు ఎక్కి.
ఇప్పుడు ఇద్దామని కులగణన పెట్టుకుంటుండు.
ఏమి ఇస్తాడు? ఏ డబల్ బెడ్రూమా ఓన్ కావాలి, ఏమి ఇయ్యడు.
అన్ని ఇస్తాడు.
ఆయన ఇస్తాడైతే ఎక్కినాకనే లేని వాళ్ళకి ఇచ్చు. మరి ఉన్నోళ్ళేమి ఊడబిక్తుండు ఆయన. ఆయన సీఎం అయ్యే దేనికి అయ్యిండు? దేనికి అయ్యిండు? గరీబ్ వాళ్ళకి ఇచ్చిండా ఏమన్నా?
ఇప్పుడు ఆయన వల్ల ఏం యూజ్ లేదు ఈ రాష్ట్రానికి.
ఏం లేదు, ఏం లేదు. ఉన్నోళ్ళమైతే గిట్లెందుకు మాట్లాడతాం, ఇట్లెందుకు మాట్లాడతాం? మార్పు కావాలంటే ఆయన ఊర్లో పొంటి పైసలు ఇచ్చి చేపించుకున్నా ఆయన ఓట్లు, అంతే.
అంతేనా?
ఊర్లో పొంటి ఎక్కువ పైసలు ఇచ్చి చేపించుకుండు. మాకు ఏది అవసరం లేదు, మా సర్వే వద్దు, ఏదొద్దు, మా ఇంట్లో తెరువు వద్దు, మా ఇంట్లో తెరువు రావద్దు. ఆయన చేసుకునేది ఉంటే ఎంతవరకు ఉందో చేసుకోమను, మేము వద్దాను. మేము సీఎం అయితే మాకు మేము సీఎం ఆయనకు ఆయన 3 అడుగులు వేస్తాం, మేము 5 అడుగులు వేస్తాం, అంతేగా.
సీఎం కదా ఆయన.
మాకు దక్కాలని తెగిస్తాం. ఆయన ఎట్లా తెగిస్తాం మేము కూడా అట్లా తెగిస్తాం.
ఈ కులగణన అయితే వద్దంటారు.
వద్దు.